ట్రస్ట్ పక్షాన విశేషమైనటువంటి రీతిలో సేవలందిస్తున్న బాలయ్య బాబుకి జై అలాగే మన తమిళనాడు నుంచి ప్రత్యేకంగా శ్రీ రజనీకాంత్ గారు నిరాడంబర యోధుడు అలాగే మన పెద్దలు మెగాస్టార్ శ్రీ చిరంజీవి గారు చేశారు స్వాగతం పలుకుతాం గట్టిగా మన మెగాస్టార్ చిరంజీవి గారికి అద్భుతం ఆత్మీయ ఆలింగనాల నడుమ సహేతుకమైన సప్రమాణికమైనటువంటి రీతిలో ఆ విరయం చూడండి మన రజనీకాంత్ గారిది ఎంత ఎత్తుకెదిగినటువంటి గొప్ప కళాకారుడు అయినా కూడా వదిగి ఉండేటువంటి ఆ మహనీయులందరికీ స్వాగతం పని గిఫ్ట్ అస్ గ్రేట్ ప్లేసర్ టు వెల్కమ్ తలైవా సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అండ్ లత రజనీకాంత్ గారు ఆంధ్రప్రదేశ్ ఫర్ దిస్ మొమెంట్స్కేషన్ పద్మవిభూషణులు ఆ రోజు మనం అంతా హలో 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 శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి వ్రతం ఒకటే ధర్మం బిది వ్రతం బిది సద్వివేకం బిది ఆచారం బిది అని చెప్పినట్లుగా ఆదర్శనీయమైనటువంటి పథకామిగా వారు నడుస్తున్నటువంటి శుభవేళ మళ్ళీ మళ్ళీ ఈ రాష్ట్ర ప్రజలు వారికి కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు మన చంద్రబాబు గారు మన పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పారు అలాగే వేదికకి ఉన్నటువంటి ప్రముఖులు అందరి దగ్గరికి కూడా పేరు పేరు నా పేరు పేరు నా వెళ్ళి పలకరిస్తున్నటువంటి శుభవేళ పద్మభూషణ్ మన మెగాస్టార్ చిరంజీవి స్టార్ పవర్ ఇది అరుదైనటువంటి చిత్రం అలాగే మన పెద్దలు బాలయ్య బాబు గారు సూపర్ స్టార్ తలైవా రజనీకాంత్ గారిని పలకరిస్తున్నారు ప్రధాని వారి దంపతుని మనస్путిత గౌవ వారి శుభాకాంక్షలు అందుకుంటూ మన బాలయ్య బాబు తోటి కర్చాలనం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు వేదిక మీద అందర్ని పేరు పేరునా పలకరిస్తో రజనీకాంత్ గారితో ప్రత్యేకంగా మాట్లాడుతూ ఉన్నారు ఇది ప్రేమ ఇది అభిమానం ఇది వాత్సల్యం ఇది కృతజ్ఞత ఇది గౌరవం అపారమైనటువంటి విశేష గౌరవంగా మనవి చేసుకుంటూ అద్భుతమైనటువంటి వారి యొక్క దిశానిర్దేశకత్వంలో మహనీయులు శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క దిశానిర్దేశకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అగ్రగామి రాష్ట్రంగా నిలుస్తుంది అనటంలో సందేహం లేదు అక్కడ అమిత్ షా గారు ఇక్కడ మన వెంకయ్య నాయుడు గారు పెద్దలు వారిని పలకరిస్తూ ఉన్నారు శ్రీ నాని ఇచ్చినటువంటి పిలుపులు మీకు తెలుసు కదా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు చెప్తారు స్వచ్ఛ భారత్ ఆత్మ నిర్భర్ బేటీ బచావో బేటీ పడావో